ఓం శ్రీమాత్రే నమః. తల్లితండ్రులు చేసిన పాపాలు పిల్లలకు వర్తిస్తాయా అని ఎవరికైనా డౌట్ వస్తుంది. అయితే వాళ్ళందరూ కూడా ఈ వీడియో తప్పకుండా చూడండి. తల్లిదండ్రులు చేసిన పాపం పిల్లలకి తప్పకుండా వస్తుంది. ఎందుకంటే దీన్నే జాతకంలో పితృశాపమని, స్త్రీ శాపమని కూడా అంటారు. చాలామంది పిల్లలు నన్ను అడిగి కన్నావా, కన్నప్పుడు భరించాలి కదా అంటూ అరవడం చూస్తుంటాము. అయితే వాళ్ళు ఏది కూడా చేయకుండా తల్లిదండ్రులకు నచ్చినట్టు నడవకుండా కూడా ఉంటారు. అయితే వాళ్ళని అడిగి కనడం కాదు, వారిని తల్లిదండ్రులుగా వారే ఎంచుకుంటారు. జీవుడు ఎప్పుడైనా సరే తను చేసిన కర్మ వల్లనే రాబోయే జన్మలో తన తల్లిదండ్రులను, కుటుంబాన్ని కూడా ఎంచుకుంటాడని చెప్తున్నారు. అయితే ఆ కుటుంబంలో ఎవరైనా స్త్రీలకు అన్యాయం చేసినా అయితే స్త్రీ శాపం కూడా తగులుతుందంట. అది రాబోయే తరాలకు ఎంత సంక్రమిస్తుంది అంటే, సర్పాలను చంపినప్పుడు సర్పశాపం ఎలా అయితే వస్తుందో అలాగే పితృదేవతలకు శ్రాద్ధం నిర్వహించనందువలన కూడా పితృశాపం అనేది సంక్రమిస్తుంది, స్త్రీ శాపం అనేది కూడా సంక్రమిస్తుంది. వీటి కారణంగా జీవితంలో ఎదుగుదల ఉండక, ఉద్యోగాలు రాక, వచ్చిన అభివృద్ధి ఉండక, సంతానం కలగకుండా వ్యాపారంలో నష్టాలనేవి కూడా మొదలవుతాయని పూర్వీకుల కారణంగా మనకి తరతరాల నుండి కూడా తెలుస్తుంది. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ కూడా ఒక్క లైక్ చేసి వీడియో మొత్తం కూడా చూడండి. ఎందుకంటే వీడియోలో చాలా పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. అయితే ఇప్పుడు జరిగేది మహాలయ పక్షాలు. అంటే ఈ 15 రోజులు కూడా ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క విధి విధానం ఉంది. ఈ మహాలయ పక్షాలని శ్రాద్ధకర్మలకు మాత్రమే ఉపయోగిస్తారు. శుభకార్యాలు ఎట్టు మాత్రం కూడా చేయరనమాట. అయితే పాడ్యమి తిథికి ధన సంపద, విదియా తిథికి రాజయోగం సంపద, తదియా తిథికి శత్రువుల నాశనం, చతుర్థి తిథికి ధనగుణం ఇష్టకామ్య ప్రాప్తి, పంచమి తిథి నాడు ఉత్తమ లక్ష్మీ ప్రాప్తి, షష్ఠి నాడు శ్రేష్ఠ గౌరవం, సప్తమి రోజు యజ్ఞం చేసిన పుణ్యఫలం, అష్టమి రోజు సంపూర్ణ సమృద్ధి బుద్ధి ప్రాప్తి, అలాగే నవమి రోజు విస్తారంగా సంపద, దశమి రోజు ధాన్య పశు సంపద వృద్ధి, ఏకాదశి రోజు సర్వశ్రేష్ఠ దాన ఫలం, ద్వాదశి రోజు సమాజాభివృద్ధి ఆహార భద్రత, అలాగే త్రయోదశి రోజు ఐశ్వర్యం దీర్ఘాయువు ఆరోగ్యం, అలాగే చతుర్దశి రోజు శత్రువుల భయం నుంచి కూడా విముక్తి. అమావాస్య ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది ఈ మహాలయ అమావాస్య. ఈ ఆదివారం నాడు వచ్చే మహాలయ అమావాస్య ఈ రోజున ఎవరైతే పితృదేవతలకు తర్పణం అనేది ఇస్తారో, శ్రాద్ధం అనేది ఇస్తారో, లేదా అన్నదానం అనేది చేస్తారో, బ్రాహ్మణులకి దానం అనేది ఇస్తారో వారికి అన్ని విధాల అన్ని కోరికలు కూడా నెరవేరుతాయి. పితృదేవతలు పైనుండి వారిని ఆశీర్వదిస్తారు అని చెప్పి చెప్తున్నారు. అయితే ఈ అమావాస్య అనేది కూడా చాలా ముఖ్యమైనది. అమావాస్య రోజు ముందు రోజు చతుర్దశి, ఆ చతుర్దశి రోజు కూడా దానాలు ఇస్తే గనక ఎంతో పుణ్యఫలం. ఆ ఈ పితృదేవతల ఆకలి తీర్చడమే ఈ మహాలయ పక్షాల ముఖ్య ఉద్దేశం. పితృదేవతలకు ఆకలా అనే సందేహం కలగవచ్చు. అయితే ఈ జగత్తులో మొత్తం అంతా కూడా అందరికీ ఆకలి అనేది ఉంటుంది. అన్నం వలన ప్రాణికోటి జన్మిస్తుంది, జీవిస్తుంది. వర్షం వలన అన్నం లభిస్తుంది, యజ్ఞం వలన వర్షం కురుస్తుంది. ఆ యజ్ఞ కర్మ వలనే సాధ్యమవుతుంది. అంటే అన్నం దొరకాలంటే మేఘాలు వర్షించాలి, మేఘాలు వర్షించాలంటే దేవతలు కరుణించాలి, దేవతలు కరుణించాలంటే వారి ఆకలి కూడా తీరాలి కదండి. వారి ఆకలి తీరాలంటే యజ్ఞాల ద్వారా వారి వారికి హవిస్సులు అందించాలి కదా. ఎందుకింత తతంగం అని అడగొచ్చు. కానీ మరణించిన ప్రాణి ఆత్మరూపంలో పితృలోకంలో ఉంటుంది కదా. ఆ ఆత్మ తన పూర్వకర్మానుభావం కోసం తిరిగి తిరిగి ఈ భూమి మీద జీవాత్మగా అవతరించడానికి అన్నాన్ని ఆశ్రయించి తద్వారా పురుష ప్రాణి దేహంలో ప్రవేశించి ఈ భూమి మీదకి శిశువుగా వస్తుంది. మరణించిన మన పితృవులకు మోక్షం కలగాలంటే కర్మ పరిపక్వం కావాలంటారు. అలా జరగాలంటే పితృదేవతలకు దేహధారణ చేసి ఈ లోకంలోకి రావాలి. అలా రావాలంటే వారికి అన్నాన్ని అందించాలి. అది రక్తం పంచుకు పుట్టిన పుత్రులు మాత్రమే అందించగలరు. అప్పుడే వారికి పితృ రుణం అనేది తీరుతుంది. ఈ రుణం తీరడమే మోక్షం అంటారు. ఎవరైనా ఇంతే. తద్దినాలు పెడుతున్నాం కదా, మహాలయ పక్షాలు కూడా పెట్టాలా అని చాలామందికి సందేహం కలగొచ్చు. మరణించిన తండ్రి తిథినాడు పుత్రుడు తద్దినం పెట్టడం అనేది సాంప్రదాయంలో వస్తున్న ఆచారం. అయితే పితృతిథి నాడు పుత్రుడు తన తండ్రి, తాత, ముత్తాతలకు ఎవరికైనా సరే పితృయజ్ఞాన్ని నిర్వహించి తర్పణాలు అనేవి అర్పిస్తారు. అయితే పుత్రులు లేని వారి సంగతి ఏంటి? వారి గతి అధోగతి అన్నట్టే కాదు కదా. అయితే మన శాస్త్రం మన కుటుంబంలో ఏ కారణం చేతనైనా సరే పెళ్లి కాని పిల్లలు కానీ, సోదరులు కానీ, సోదరీమణులు కానీ మరణించిన, లేదంటే పెళ్ళైనా సంతానం కలిగిన దంపతులు మరణించి ఉండవచ్చు కదా, ప్రమాదాల్లో మరణించి ఉండొచ్చు కదా, చిన్నపిల్లలు ఉండొచ్చు కదా, యుద్ధాల్లో కానీ, శిక్షల ద్వారా కానీ, ఆత్మహత్యల ద్వారా కానీ, లేదా భూకంపాలు, వరదలు ఇప్పుడు మనం చాలా చూస్తున్నాం. ఎలా అయినా సరే మరణించిన వారికి, అటువంటి వారికి ఆకలితో అనేది ఉంటారనమాట. అటువంటి వారందరికీ కూడా తిలోదకాలిచ్చి వారిని ఊర్ధ్వలోకాలకు పంపడం కోసం ఈ మహాలయ పక్షాలు ఈ 15 రోజులు నిర్దేశించబడతాయి. అయితే పితృతిథి నాడు మూడు తరాల వారికి తండ్రి, తాత, ముత్తాత మాత్రమే తిలోదకాలతో పిండ ప్రదానం ఇవ్వబడుతుంది. కానీ ఈ మహాలయ పక్షాలు 15 రోజులు కూడా వంశంలో ఎవరైతే మరణించిన వారుంటారో వారు మాత్రమే కాక పుత్రులు లేని గురువులకు, తండ్రితో సమానమైన స్నేహితులకు కూడా తిలోదకాలు, పిండ ప్రదానం ఇచ్చే అర్హత, అధికారం అందరికీ ఉన్నాయి. దీనినే సర్వకారుణ్య తర్పణ విధి అని కూడా అంటారు. ఏ కారణం చేతనైనా సరే తద్దినం పెట్టలేని పరిస్థితి ఏర్పడి తద్దినం పెట్టకపోతే ఆ తద్దినం పెట్టని దోషం మహాలయంలో పెట్టడం వలన పోతుంది. పితృయజ్ఞం చేసిన వారసునికి సకల ఐశ్వర్యాలు కలిగి పిల్లా పాపలతో ఆనందంగా ఉంటారని చెప్పి పితృదేవతలు దీవిస్తారు. మహాలయ పక్షాలు ఎలా పెట్టాలంటే సాధారణంగా చాలామందికి మహాలయం అంటే ఏంటి, మహాలయ పక్షాలు అనేది కూడా తెలీదు. సాధారణంగా తండ్రి చనిపోయిన తిథి నాడు మహాలయం పెట్టడం ఉత్తమం. ఏ కారణం చేతనైనా సరే అలా పెట్టడం వీలు కాని పరిస్థితుల్లో మహాలయ అమావాస్య నాడు అంటే ఆదివారం 21 సెప్టెంబర్ 21 వచ్చే అమావాస్య నాడు మహాలయ అమావాస్య అంటారు. ఈ అమావాస్య నాడు సర్వ పితృ అమావాస్య అని కూడా అంటారు. మరణించిన బంధువులందరికీ కూడా వారి వారి తిథులతో సంబంధం లేకుండా కూడా మహాలయం పెట్టుకోవచ్చు ఈ ఆదివారం. చనిపోయిన వారికి పంచమి తిథుల్లో అనగా మహాలయ పక్షాలు మొదలైన 4 లేక 5 రోజుల్లో మహాలయం పెట్టాలి. భార్య మరణించిన వాడు నవమి నాడు అనగా 9వ రోజున మహాలయం పెట్టాలి. ఆ రోజున సుమంగలిగా మరణించిన తన భార్యను తలుచుకుని ఒక సుమంగలికి భోజనం పెట్టి పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, చీర పెట్టి సత్కరించి పంపాలని పురాణాలు చెప్తున్నాయి. మరి చిన్నపిల్లలు చనిపోయిన వారికి ఏంటంటే 12వ రోజున మహాలయం పెట్టాలంటారు. చిన్నపిల్లలంటే ఉపనయన వయస్సు 10 సంవత్సరాలు దాటని వారు అనమాట. ఒకవేళ 10 సంవత్సరాల వయసు లోపే ఉపనయనం జరుగుంటే గనక ఆ పిల్లవాడు మరణించిన తిథినాడే మహాలయం పెట్టుకుంటారు. ఇక ప్రమాదాల్లో కానీ, ఉరిశిక్ష వల్ల కానీ, ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు కానీ మరణించిన వారికి ఘట చతుర్థి నాడు అనగా అమావాస్య ముందు రోజు రేపు పితృకార్యాలు చేయాలన్నమాట. పితృకార్యాలు చేయకపోతే ఏమవుతుంది అంటే గనక పితృదోషం అనేది జరుగుతుంది. పితృదోషం అనేది ఒక శాపం కూడా. గత జన్మలో ఎవరైనా వృద్ధులకు కానీ తల్లిదండ్రులకు కానీ కష్టం కలిగించి ఉంటే, లేదా ఆ వ్యక్తికి తీవ్రమైన అనారోగ్య సమస్యలు కష్టాలు కలుగుతూ ఉంటే దానికి కారణం ఖచ్చితంగా ఆ వ్యక్తి యొక్క తల్లిదండ్రులు లేదా పూర్వీకుల చేత చేయబడిన దోషాలే కారణం అవుతాయి. పూర్వీకులు చేసిన కొన్ని దోషాల వలన వారి తర్వాత తరం వారు కూడా కష్టాలు పాలవడం, పితృదోషాలకు గురి కావడం కూడా జరుగుతుంది. జాతక చక్రంలో మనం ఎక్కువ ఇటువంటి దోషాలను కూడా మనం చూస్తూ ఉంటాము. పితృదోషాల వలన అనేక రకమైన సమస్యలు కూడా కలుగుతాయి. ఏదైనా పనులు కాకముందే అవి పూర్తవ్వకుండా ఆగిపోవడం, వైఫల్యాలు ఎదుర్కోవడం, గౌరవ ప్రతిష్టలకు భంగం కలగడం, కుటుంబంలో స్త్రీకి చిన్న వయసులో వైధవ్యం ప్రాప్తించడం, కుటుంబంలోని వ్యక్తికి మానసిక స్థితి సమతుల్యత లేకుండా ఉండటం, ముఖ్యంగా సంతానం భాగ్యం లేకపోవడం, పుట్టిన సంతానం జీవించకపోవడం, సంతానం వలన ఎన్నో సమస్యలు, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అందుకే ప్రతి మనిషి కూడా తన జీవితంలో పితృవుల రుణం తీర్చుకోవాలని చెప్పి చెప్తున్నారు. దీనివల్ల వారికి విముక్తి లభించి మృత్యువాత పడిన తర్వాత తండ్రి గారికి శ్రాద్ధం చేయలేని ఎడల, జీవావస్తు అనాధారణ చేసిన ఎడల పునర్జన్మలో వారికి కుండల్లో కూడా పితృదోషం కలుగుతుందంట. కాబట్టి ఈ పితృదోష నివారణ చేయడానికి అందరూ కూడా ఆ రోజు అన్నదానం కానీ లేదైనా మీకు తోచింది ఏదైనా సరే బ్రాహ్మణులకు తోటి గోవును పూజించిన, విష్ణువును పూజించిన, బ్రాహ్మణునికి భోజనం పెట్టినా సరే ఎంతో కొంత పితృదోష నివారణ అనేది జరగబడుతుంది. కనుక ఆ రోజున ఎవరైనా బ్రాహ్మణునికి స్వయంపాకం ఇవ్వడం అనేది మంచిది. అందులో ఎక్కువ ఏమి ఉండక్కర్లొద్దు, మన తాతకు మించి ఏది అక్కర్లొద్దు. కొంచెం పెసరపప్పు, బియ్యం, తోటకూర, అరటికాయ, కాకరకాయ, పచ్చిమిర్చి, కందగడ్డ, అల్లం, తెల్ల నువ్వులు, చింతపండు, నూనె, ఆవు నెయ్యి, ఉప్పు, కారం, పసుపు, పోపు దినుసులు, మోతాదుగా ఒక విస్తర కూడా ఇవ్వాలి, లేదంటే అరిటాకు ఇవ్వాలి, దక్షిణ ఇవ్వాలన్నమాట. ఇలా చేసినా సరే పితృదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎవరికి తోచినట్టు వాళ్ళు బ్రాహ్మణునికి, మీకు ఎక్కడైతే దేవాలయాలు ఉన్నాయో ఏదైనా బ్రాహ్మణుడికి ఇలాగా చిన్నగా అన్నా సరే ఒక పూట భోజనం పెట్టేలాగా దానం ఇచ్చుకుంటే వాళ్ళకి ఎటువంటి దోషాలు లేకుండా, పితృదోషాలు అవి లేకుండా వారు కోరుకున్న కోరికలన్నీ కూడా తీరుతాయని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. ఇందులో మనకి మా భగవద్గీతలో కూడా ఒక పురాణ గాథ ఉంది. కర్ణుడు చనిపోయినప్పుడు ఊర్ధ్వలోకాలకు వెళుతున్నప్పుడు ఆకలి దప్పికలతో ఎంతో బాధపడి శ్రీకృష్ణుణ్ణి వేడుకొనగా శ్రీకృష్ణ పరమాత్ముడు నీవు నీ పితృదేవతలకు తర్పణాలు అర్పించాలి, ఇలా దానాలు చేయాలి, గోదానం కానీ అన్నదానం కానీ ఏది చేయని ఎడల వారు ఊర్ధ్వలోకాలకి చేరుకోలేరు అని చెప్పి ఈ మహాలయ పక్షాల్లో 15 రోజుల్లో కూడా నీవు భూలోకానికి వెళ్ళి ఇవన్నీ కూడా నువ్వు తీర్చుకుని రావాలి అని చెప్పి శ్రీకృష్ణుడు వరమిస్తారనమాట కర్ణుడికి. కర్ణుడు ఈ 15 రోజుల్లో వచ్చి తను చేయవలసిన కార్యక్రమాలన్నీ పూర్తి చేసి అప్పుడు ఊర్ధ్వలోకాలకి అనేది కర్ణుడు చేరుకుంటాడు. ఇది మనకు భగవద్గీతలో కూడా మనకు తెలుస్తుంది. అయితే ఈ వీడియో అనేది నచ్చితే కనుక అందరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.